Welcome to New Tv Telugu. తమిళ అగ్ర నటుడు దళపతి విజయ్ రాజకీయ అరంగేట్రంలో మరో ముఖ్యమైన పరిణామం చోటు చేసుకుంది. తమిళగ వెట్రి కజకం జెండాను, పార్టీ గుర్తును ఆయన ఆవిష్కరించారు. చెన్నైలోని టీవీకే పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో విజయ్, అతని తల్లిదండ్రులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ జెండాతో పాటు పార్టీ గీతాన్ని ఆవిష్కరించారు. ఈ ఎరుపు మరియు పసుపు జెండాపై రెండు ఏనుగులు ఒకదానికొకటి ఎదురుగా ఉన్నాయి.
పార్టీ జెండాను, గీతాన్ని ఆవిష్కరించిన దళపతి విజయ్ పార్టీ శ్రేణులతో కలిసి ప్రతిజ్ఞ చేయించారు. ఇదే తమ పార్టీ విధానమని అన్నారు. మన దేశ స్వాతంత్ర్యం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన సైనికులను, తమిళ నేలను విడిచిపెట్టి మన హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన సైనికులను మనం ఎప్పటికీ గుర్తుంచుకుంటాము. కులం, మతం, ప్రాంతం, లింగం పేరుతో వివక్షను తొలగిస్తాం. అందరికీ సమాన హక్కులు, అవకాశాల కోసం కృషి చేస్తాం. మేము సమానత్వ సూత్రానికి గట్టిగా మద్దతిస్తున్నాము. దీనిపై ప్రజలకు అవగాహన కల్పిస్తాం అని విజయ్ పార్టీ నేతలు ప్రతిజ్ఞ చేశారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో దళపతి విజయ్ తమిళగ వెట్రి కజగం పార్టీని ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. ఆ సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తానని ప్రకటించారు. ఎన్నికల సమరానికి సిద్ధమవుతున్న దళపతి ఈరోజు తన పార్టీ జెండాను, గీతాన్ని ఆవిష్కరించారు. అయితే లోక్సభ ఎన్నికల్లో ఎవరికీ మద్దతివ్వని విజయ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాంటి బాట పట్టనున్నారనేది ఆసక్తికరంగా మారింది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తారా, లేక ఏదైనా పార్టీతో పొత్తు పెట్టుకుని ముందుకు వెళ్తారా? ఇది ఆసక్తికరంగా ఉంది.